Shri Mahalakshmi యొక్క ఆరవ అవతారమే విజయలక్ష్మీదేవి. ఈ అమ్మ అనుగ్రహం లేనిది మనకు ఏ పనుల్లోని విజయం కలగదు. ఈ జయలక్ష్మీదేవి అనుగ్రహంతోటే దేవతలు రాక్షసుల్ని ఓడించగలిగారు. విజయలక్ష్మి యొక్క శక్తితోటే విష్ణువు సృష్టిలో అజేయుడైనాడు. మనము ఏది చేసినప్పటికీ గెలవటమే ప్రయోజనం. ఓడిపోతే ఎంత చేసిననూ అది ప్రయోజనం లేదు. అందుకే అన్ని పనుల్లో విజయం కలగడానికి విజయలక్ష్మీదేవిని ఆరాధించాలి. అత్యంత ప్రధానమైనది లక్ష్మీకళ రాజయోగము సిద్ధింపచెయ్యను. తెలిసినగాని తెలియకగాని ఎవరు విజయలక్ష్మిని ఆరాధిస్తారో వారికి సత్ఫలితాలను లోటుండదు. ఉదాహరణ సుదర్శనుడును కథను చెప్పుకుందాం. నెక్స్ట్.
పూర్వం ఒకప్పుడు మనోరమ అనే ఒక సద్గుణవతిగా ఉన్నది. విధివశాత్తు ఆమె తన భర్తను, బంధువులను, సంపదను కోల్పోయింది. తన చిన్న కుమారుడు సుదర్శన్తో కలిసి అడవుల్లోకి పారిపోయింది. గంగాతీరంలోని ఆ అడవుల్లో దొంగలు ఆమె వద్ద ఉన్న ఆభరణాలను దోచుకున్నారు. కట్టుబట్టలు మాత్రమే మిగిలిన ఆ తల్లి తన కుమారుడితో కలిసి భరద్వాజ మహర్షి ఆశ్రమం చేరి ఆశ్రయం కోరింది. మహర్షి మనోరమ బాధ విని హృదయంగంగా స్పందించాడు. తల్లీ, నీ కుమారుడు ఎదుగువరకు ఇక్కడే ఉండు అని ఆప్యాయంగా అన్నాడు. కొన్ని రోజుల తర్వాత శత్రువులు ఆశ్రమంపై దాడి చేశారు. తల్లీ కొడుకు దాగి ప్రాణాలు నిలుపుకున్నారు. అప్పుడు భరద్వాజుడు సుదర్శనుని పిలిచి అన్నాడు, నాయనా, ఇక నుండి నిత్యము మహామాయ మహాలక్ష్మి, ముఖ్యంగా విజయలక్ష్మీదేవిని ఆరాధించు. ఆమె అనుగ్రహం లేకుండా ఎవరికీ విజయము కలుగదు అని చెప్పి మంత్రోపదేశం చేశాడు. ఆ రోజునుంచి సుదర్శన్ నిత్యము విజయలక్ష్మి మంత్రాన్ని జపిస్తూ ఆరాధన చేసేవాడు. కాలం గడిచింది. సుదర్శన్ యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ధనుర్విద్యలో ప్రావీణ్యం సాధించాడు. నిషిధరాజు అనే రాజుతో స్నేహం ఏర్పడింది. అతనికి ధనస్సు బాణాలు ఇచ్చినా సుదర్శన్ జీవితం మాత్రం సాదాసీదాగా త్యాగభరితంగా ఉండేది. అదే సమయంలో కాశీరాజు కుమార్తె శశికళ స్వయంవరం ప్రకటించింది. ఆమె కూడా విజయలక్ష్మీ భక్తురాలు. ఒక రాత్రి ఆమెకు స్వప్నంలో విజయలక్ష్మీదేవి దర్శనమిచ్చి ఆ కలలూ చెప్పింది. బాలికా, నీ వరుడు సుదర్శన్, ఇతడే నీకు అర్హుడు, ఇతడే నీ జీవిత భాగస్వామి. ఉదయాన్నే శశికళ ఆ స్వప్నంలోని రూపాన్ని చిత్రంగా గీసి తన తండ్రికి ఇచ్చింది. ఇలాంటివాడే నా వరుడు, ఇతడు రాకపోతే స్వయంవరంలో పాల్గొనను అని చెప్పింది.
భరద్వాజుని ఆశీస్సులు తీసుకుని సుదర్శన్ తన రథంపై కాశీకి బయలుదేరాడు. నిషిధరాజుతో కలిసి స్వయంవరానికి చేరుకున్నాడు. కాశీరాజు చారులను పంపి ఆ చిత్రంలోని వాడే ఇతడని తెలుసుకుని శశికళతో వివాహం జరిపించాడు. సింధు, కరూష, మగధ, కామరూపరాజులు ఈ వార్త విని అది వారికి అవమానమని భావించి యుద్ధం ప్రకటించారు. సుదర్శన్ తన మిత్రుడైన నిషిధరాజుతో కలిసి యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. యుద్ధ మధ్యలో కూడా ఆయన నిత్యమూ దేవిని స్మరించేవాడు. ఓ విజయలక్ష్మీదేవి, నీ కరుణ నాకు కావాలి. అప్పుడు ఆకాశం చీకటిని చీల్చుకుంటూ ప్రకాశించింది. ఎర్రటి చీర, ఎర్రటి ఆభరణాలు ధరించి ఎనిమిది చేతులతో గరుడవాహనంపై విజయలక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. అమ్మవారు భయంకరమ రూపంలో శత్రువులను నాశనం చేశారు. కేవలం పది గంటల్లో యుద్ధం ముగిసింది. కాశీరాజు ఆమెను నమస్కరించి స్తుతించాడు. సుదర్శన్ ఆమె పాదాల వద్ద నమస్కరించాడు. విజయవంతుడవయ్యావు సుదర్శనా! అయోధ్యలో రాజు యుద్ధంలో చనిపోయాడు. ఇక నుండి నువ్వే ఆ రాజ్యాన్ని పాలించు. నీ రాజధానిలో నేను ఎల్లప్పుడూ వెలసెదను అని అనుగ్రహించి అదృశ్యమయ్యింది. ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీ విజయలక్ష్మీదేవి చరణసేవకులమందరికీ శుభం కలుగుగాక. తర్వాత విద్యాలక్ష్మి కథ చెప్పుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మాకు వాచ్ టైం బానే వస్తుంది, కానీ సబ్స్క్రైబ్ రావడం లేదు. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అన్నది మా సబ్స్క్రైబ్ బట్టే మాకు తెలుస్తుంది. Please subscribe. ఇంకా ఎన్నో పురాణ కథలు మీ ఏన్షియంట్ సిబ్లింగ్స్లో వస్తున్నాయి.